ఎస్సీ వర్గీకరణ అత్యధిక జనాభా కలిగిన మాదిగులకి తమ వాటా రాకపోగా విద్యా, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాల్లో 50 సంవత్సరాలుగా నష్టపోవడం ద్వారా మా జనాభా నిష్పత్తి ప్రకారం అప్పటికే బీసీలకు ఏబీసీడీ వర్గీకరణ అయి ఉన్నందువల్ల అట్లాగే ఎస్సీలు కూడా వ్యత్యాసం జరిగింది. మరి ఒకే కులం అభివృద్ధి చెందుతుంది కాబట్టి జనాభా నిష్పత్తి ప్రకారం ఎస్సీలను కూడా ఏబీసీడీగా వర్గీకరించాలని 30 సంవత్సరాల క్రితం ఈదుమూడిలో ప్రారంభమైన mrps ఉద్యమం భారతదేశ వ్యాప్తంగా ప్రపంచ చరిత్రలోనే ఏ సామాజిక ఉద్యమం కూడా ఇంత పెద్ద ఎత్తున పోరాటం చేసిన చరిత్ర లేనటువంటి విధంగా mrps ఉద్యమం దాని ఫలితంగానే ఈరోజు ఎన్నో త్యాగాల ఫలితం, ఎంతో మంది అమరవీరులు ఈ జెండా కింద ఈ ఆశయం కోసం ప్రాణాలను కూడా అర్పించడం జరిగింది. అదేవిధంగా ఎంతో మంది శ్రమించారు. 30 సంవత్సరాలుగా అందరూ కూడా మరి ఎంతో కొంత ఎవరు ఎంత చేశారనే దానికంటే అందరూ కూడా తలా ఒక చేసి ఈ ఉద్యమాన్ని ఈ దశకు తీసుకొచ్చి ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లి రాజకీయ నాయకుల్ని కూడా స్తంభింపజేసి ఇవాళ న్యాయస్థానంలో కూడా మాదిగలు కోరేటువంటి కోరిక సమస్య సమంజసమైంది. ఈ కోరిక మంచిదే కాబట్టి మీ మీ రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి రాష్ట్ర పరిధిలో వర్గీకరణ చేసుకోమని చెప్పేసి ఈరోజు కోర్టు ఏడుగురు ధర్మాసనమైనటువంటి కోర్టు, సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఈరోజు తీర్పు ఇవ్వడం ద్వారా మన భారతదేశంలో ఉన్నటువంటి మాదిగలు మొత్తం ఒక పండగ వాతావరణాన్ని ఆ పండగ చేసుకున్నటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఇదే ఇట్లాంటి కార్యక్రమాలు అన్ని అదే కూడా భవిష్యత్తులో కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలు కాబట్టి అన్ని ఏ ఏ రాష్ట్రాల్లో ఏ సమస్యలు ఉన్నాయో వాటన్నింటినీ మరి దీని మీద వచ్చిన ఫలాలను మాదిగ విధంగా మొత్తం ఐక్యంగా.
కార్యక్రమానికి విచ్చేసిన మన మాదిగ సోదరులు అన్నదమ్ముళ్ళు, మరి ఈ పండగ ఏంటంటే ప్రకాశం జిల్లాలో వీధులమూడి గ్రామంలో మన కృష్ణమాదిగ గారు మొదలుపెట్టిన మన పండగ లాంటి ఉద్యమం మొదలుపెట్టి 31 సంవత్సరాలు అడుగుపెట్టాము. కనీసం ఇప్పుడు మనకు ఒక సంతోషకర విషయమైన ఏంటంటే ఇప్పుడు ఈ మహాజన్ సోషలిస్ట్ పార్టీ పెట్టి ఈ ఉద్యమం మీదే పెట్టారు. కానీ అన్న, ఈ ఉద్యమం మీదే మీరు చర్య తీసుకున్నారు, ఇది పెట్టారు. అట్లాగే ఇప్పుడు జరగబోయే ఈ మహాజన సోషలిస్ట్ పార్టీని కూడా మాకు వర్గీకరణ కావాలని కోరుకున్నాము, వర్గీకరణ సాధించి పెట్టారు. అట్లాగే మాకు రాజ్యాధికారం కూడా మాకు కావాలని కోరుతున్నామన్నా, మీరు మాకు రాజ్యాధికారం కూడా మీరు మా ఓటు మన ఓటు మనం వేసుకునేటట్టు మహాజన్ సోషలిస్ట్ పార్టీ పెట్టారు కనుక మన ఓటు మనం వేసుకొని మన రాజ్యాధికారం కావాలని కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ఉద్యమ నమస్కారం తెలియజేస్తాను.